Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ నూట నలభై మూడు. బాకా పత్రికలో నేటి వార్త. పవన్ సంస్కారం గురించి మొసలి కన్నీళ్ల. ప్రపంచ చరిత్రలో క్రీస్తు పూర్వం క్రీస్తు శకంలాగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విశాఖ సంఘటనకి ముందు, విశాఖ సంఘటనకి తర్వాత గురించి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. గత మూడున్నర సంవత్సరాలుగా తను ఆడింది ఆటగా, పాడింది పాటగా వ్యవహరించిన వైఎస్ఆర్సీపీ అధినేత విశాఖ సంఘటన తర్వాత ఆత్మరక్షణలో పడిపోయాడు. అప్పటిదాకా స్తబ్దుగా ఉన్న రాజకీయం ఒక్కసారి వేడెక్కింది. ఆ వేడి తగ్గకుండానే Chandrababu Naidu విజయవాడ నోవాటెల్ హోటల్లో పవన్ కళ్యాణ్ని కలిసి తన సంఘీభావాన్ని వ్యక్తం చేశాడు. ఆ తర్వాత జనసేనాని తన కార్యాలయంలో జరిపిన కార్యకర్తల సమావేశంలో ప్రసంగించిన తీరు అటు జనసేన కార్యకర్తల్లోనే కాక ఇటు తెలుగుదేశం అభిమానుల్లో గాని, కార్యకర్తల్లో గాని, వైసీపీ వ్యతిరేక వర్గంలో గాని ఎంతో ఉత్సాహాన్నిచ్చింది. ఊరికే నోటికొచ్చినట్టు మాట్లాడే దువ్వాడ శ్రీనివాస్ను ఈ వర్గాలన్నీ కలిసి ఉత్తరాంధ్రలో నోరు మూయించాయి. దాంతో వైఎస్ఆర్ పార్టీ ఆచితూచి అడుగులు వేస్తూ అసలు పవన్ కళ్యాణ్తో అనవసరంగా పెట్టుకున్నామని వాపోయే పరిస్థితి వచ్చింది. అయితే దానికి క్రింద పడ్డా నాదే పైచేయి అన్న నానుడిలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ బాకా పత్రికలో పవన్ కళ్యాణ్ చెప్పు చూపించిన సంఘటన గురించి అదేదో కుసంస్కారుల పనిగా చిలువలు పలువలు చేసి రాస్తున్నారు. ఈ పరిస్థితి ఎంతకు దాపురించిందంటే ఈ చెప్పు సంఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ చరిత్రలో ఒక మరిచిపోలేని సంఘటనగా వైసీపీ నేతలే వ్యంగ్యంగా అది బాటా చెప్పా లేక లిబర్టీనా అని చెవులు కొరుక్కుంటున్నారు. ఈ సంఘటన అనంతరం జనసేనాని గ్రాఫ్ విపరీతంగా పెరిగిపోయింది. దానిని ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వైసీపీ నాయకులు ఎదిరించలేరని తలచిన అధినేత తెలంగాణ ప్రాంతం నుండి నాయకులను అరువు తెచ్చుకుంటున్నారు. ఇంతకు ముందు దేవులపల్లి అమర్, సజ్జల రామకృష్ణారెడ్డి ఇలా ఎందరినో అధికార పదవులిచ్చి వాళ్ళని ప్రసన్నం చేసుకుంటూ కాగల కార్యం గంధర్వులే తీర్చగలరన్నట్టు వ్యవహరించారు. ప్రస్తుతం ఈ బాకా పత్రిక ప్రధాన సంపాదకుడికి లైఫ్ అచీవ్మెంట్ అవార్డును, పది లక్షల పారితోషికాన్ని, సన్మానాన్ని ప్రకటించారు. అలాగే పూర్వ జనసేన బీజేపీ నాయకుడొకరు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరకపోయినా అతన్ని అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా అందలమెక్కించారు. దానికి కారణం పది మందితో విజయవాడలో వికేంద్రీకరణ సదస్సు, జనసేనాని పట్ల నోరు పారేసుకోవడం, తెలుగుదేశం నాయకుల మధ్య తిరుగుతూ మేకతోలు కప్పుకున్న తోడేలులా అక్కడివన్నీ ఇక్కడికి అందించడం.
ఇతని తమ్ముడు తెలంగాణలో అటు Chandrababu Naidu కి ఇటు చిరంజీవికి ఆప్తుడిగా నటిస్తూ అవసరం వచ్చినప్పుడల్లా అన్నకి సహాయకారిగా ఉంటున్నాడు. ఇలాంటి వ్యక్తుల పట్ల నాయకత్వం అప్రమత్తంగా మెలగాలి. ఈ నాయకుడికి తెలంగాణలో వ్యాపారం చేస్తున్న ఆంధ్ర మంత్రుల అండదండలున్నాయి. ఇతనికి బొత్స ప్రోద్బలం కూడా తోడయింది. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం నుండి వైసీపీలోకి దూరి శాసనమండలి సభ్యుడిగా పదవి పొందిన ఓ నాయకుడు తన అనుచరులతో హైదరాబాద్ ప్రాంతానికి చెందిన ఓ రాజకీయ విశ్లేషకుడితో మిలాఖతయ్యి Kapunadu పేరు మీద ఓ సోషల్ మీడియా గ్రూపును ప్రారంభించి కాపు నాయకులు, జన సైనికులందరి మధ్య అపోహలు, గందరగోళం సృష్టిస్తున్నారు. వీరికి తూర్పుగోదావరి జిల్లా వైసీపీ నేతలు కొమ్ము కాస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ పవన్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుంటే ఈయన మాత్రం ఓ కొత్త అభ్యర్థిని ముందుకు తీసుకువచ్చి ఆయన భవిష్యత్తుని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి వెధవలకి చెప్పుల దండ వేసి ఊరేగించినా తక్కువే. ఇలాంటి వాడిని తీవ్రంగా ఖండించండి. మీ మీ నిరసనలు తెలపండి. అంతేగాని సోషల్ మీడియాలోనో ఫోన్ల ద్వారానో బెదిరిస్తే వీరు లొంగరు. సరైన గుణపాఠం తెలియజేయాల్సిందే. Kapunadu పేరుని కాపులకు వ్యతిరేకంగా వాడుకోవడం నీతిబాహ్యమైన చర్య. వైసీపీ కాపు నేతల్లారా, ఒక్కసారి వల్లభనేని వంశీని చూసైనా బుద్ధి తెచ్చుకోండి. ఒకసారి ఆవేశపడి Chandrababu Naidu కి వ్యతిరేకంగా అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కమ్మ కులం ఒక హుకుం జారీ చేస్తే బహిరంగంగా తన తప్పును ఒప్పుకొని కులమంటే ఇదిరా అన్నట్లుగా వ్యవహరించాడు. దీన్ని బట్టైనా మీకు రాజకీయాల కంటే కులం ఎంత పెద్దదో అర్థం కావాలి. కాపులను రోడ్డుకి ఈడ్చే పనుల వల్ల మిగతా వారి ముందు పలచనవడమే తప్ప మీ రాజకీయ భవిష్యత్తుకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఈరోజు రాష్ట్రంలో పవన్ ప్రభంజనానికి వ్యతిరేకంగా ఎవరు వచ్చినా గోదావరిలో మునిగిపోవాల్సిందే. ఇది గమనించండి. ఈ సందర్భంగా కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాక ప్రజా సంఘాల వారందరికీ Kapunadu ఒక పిలుపునిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మనకి చావో రేవో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రతి వారు రాష్ట్ర రాజకీయాల వైపు కాకుండా మీ స్థానిక అసెంబ్లీ నియోజకవర్గ స్థానాన్ని జనసేన దాని మిత్రపక్షాలకు అందించి Pavan Kalyan పట్ల మీ విధేయతను ప్రకటించండి. నేల విడిచి సాము చేయకండి. వ్యూహాత్మకంగా వ్యవహరించండి. అధికారం, దాని వ్యవస్థలు చాలా బలమైనవి. వాటిని ఎదుర్కోవాలంటే మన మధ్యన సమన్వయం, సహకారం ఎంతో అవసరం. ప్రలోభాలకు లోను కాకండి. రాజకీయ పార్టీల అండదండలతో కాపుయేతరులు ఏర్పరిచే కుల సంఘాలకు దూరంగా ఉండండి. కాపు, బలిజ, తెలగ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపులు తదితర వర్గాలన్నీ ఒక కుదురుగానే మనం భావించాలి. ఏది ఏమైనా మన అంతిమ లక్ష్యం కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో కూడిన బహుజన రాజ్య స్థాపనే. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
రాజమండ్రిలో జరిగిన కాపు వైఎస్ఆర్సీపీ నేతల సభపై పూర్తి విశ్లేషణను Kapunadu TV లో రేపటి వీడియోలో చూడండి.
Please subscribe our channel.